క్యాబేజ్ కుల్చా కావలసినవి: గోధుమపిండి పావు కేజీ, నూనె 2 టీ స్పూన్లు, నీరు ముర్పావు కప్పు, ఉప్పు పావు టీ స్పూన్. స్టఫింగ్ కోసం క్యాబేజ్ పావు కేజీ, నూనె టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 2 తరగాలి, వాము అర టీ స్పూన్, అల్లం తురుము టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, కొత్తిమీర తరుగు టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, గరం మసాలా పొడి అర టీ స్పూన్, ఆమ్చూర్ అర టీ స్పూన్, ఉప్పు అర టీ స్పూన్, నూనె టేబుల్ స్పూన్. తయారీ: గోధుమపిండిలో ఉప్పు, నీరు పోసి ముద్దగా కలిపి పైన నూనె వేసి అది పలుచని వస్త్రాన్ని కప్పి పక్కన పెట్టాలి. క్యాబేజ్ని శుభ్రంగా కడిగి మరుగుతున్న నీటిలో వేసి 5 నిమిషాల సేపు ఉంచి తీయాలి. నీరు పోయిన తర్వాత తురమాలి. వెడల్పు పెనంలో నూనె వేడి చేసి వాము గింజలు వేయాలి. అవి చిటపటలాడిన తర్వాత క్యాబేజ్ తురుము, ఉప్పు వేసి కలిపి మంట తగ్గించి మూత పెట్టాలి. 7-8 నిమిషాలకు క్యాబేజ్ మగ్గుతుంది. అవసరమైతే కొద్దిగా నీటిని చిలకరించాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, జీలకర్ర పొడి, అల్లం, పసుపు, ఆమ్చూర్ పౌడర్, గరం మసాలా పొడులు వేసి కలిపి మూత పెట్టాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర చల్లి దించేయాలి. చల్లారే వరకు పక్కన పెట్టాలి. ఈలోపు గోధుమ పిండితో చపాతీలు చేయాలి. ఒక చపాతీ మీద ఒక గరిటె క్యాబేజ్ స్టఫింగ్ పెట్టి ఆ పైన మరో చపాతీ పెట్టి అంచులను చేత్తో అతికించాలి. ఇప్పుడు క్యాబేజ్ సమంగా విస్తరించడానికి అప్పడాల కర్రతో జాగ్రత్తగా రోల్ చేస్తే అదే కుల్చా. ఇలాగే పిండి అంతటినీ చేయాలి. ఇప్పుడు చపాతీల పెనం వేడిచేసి ఒక్కో కుల్చాను చపాతీలాగానే నూనె వేస్తూ రెండువైపులా కాలనివ్వాలి. స్టఫింగ్ బరువుతో కుల్చా విరిగిపోకుండా జాగ్రత్తగా తిరగేయాలి. వేడి కుల్చాలోకి వెన్న, పెరుగు మంచి కాంబినేషన్. కారంగా తినాలంటే నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి బాగుంటుంది.